నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ balamruthamతో స్వీట్ రెసిపీ అండి. నేనైతే ఇక్కడ బెల్లం కొంచెం యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్తో చేసుకున్నాను. చూడండి, ఇది మనకి చాలా హెల్తీ రెసిపీ కూడా. మీరు కావాలనుకుంటే ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మాత్రమే డ్రై ఫ్రూట్స్ ఇందులో వేశాను. చాలా త్వరగా అయిపోతుంది, అంతేకాదు మనకి వారం పాటు నిల్వ కూడా ఉంటుంది. స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టడానికి చాలా చాలా బాగుంటుందండి. మరి తక్కువ టైంలో స్వీట్ ఎలా చేసుకోవాలా అనుకుంటే మాత్రం ఇంట్లో బాలామృతం పిండి ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ నేను బాలామృతంతో చేసుకుంటున్నానండి రెసిపీస్. ఇక్కడ బాలామృతం అంటే తెలుసు కదా అందరికీ, మనకి అంగన్వాడీల్లో ఇస్తారు. ఇందులోనే కొంచెం స్వీట్ కూడా ఉంటుందండి, తీయగానే ఉంటుంది పిండి, మరీ స్వీట్ అయితే ఉండదు. దానికోసమే నేను ఇక్కడ పిండి అయితే 2.5 కప్పుల వరకు తీసుకుంటే 1 కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఇందులోకి ఒక 6 వరకు యాలకులు తీసుకున్నాను. దీంతోనే ఇక్కడ వచ్చేసి వాల్నట్స్ అలాగే బాదం పప్పు తీసుకున్నానండి కొన్ని. ఇవి మొత్తం కలిపి కూడా ఒక హాఫ్ కప్ ఉన్నాయి. అలాగే 1 కప్పు కాచి చల్లార్చిన పాలు కూడా తీసుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి నెయ్యి తీసుకున్నాను ముందుగా నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఇందులోకి ఈ డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఆప్షన్ మాత్రమేనండి. అలాగే బాదం పప్పు, మీరు వాల్నట్స్ మీ ఇష్టం, జీడిపప్పు ఏదైనా సరే. నేనైతే ఇవి రెండు మాత్రమే తీసుకుంటున్నాను. ఇక్కడ బాదం పప్పు కూడా ఒక 5-6 వరకు మాత్రమే వేసుకున్నాను. ఒక 2 నిమిషాల పాటు వీటిని వేయించుకుంటున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా ఆరనిస్తున్నాను. మీరు కావాలనుకుంటే బాదం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, వాటిని ఎక్కువగా. వాల్నట్స్ అనేది మీ ఆప్షన్ మాత్రమే. పాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యి తీసుకున్నాను. దీంట్లోకి ఈ పిండి మొత్తం వేసి కొంచెంగా వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటున్నాను ఇక్కడ స్టవ్ని నేను. కొంచెం వేగేటప్పుడు పిండి మనకి మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ పిండి అంతా వేగే లోపల నేను ఇక్కడ బెల్లం అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను. అలాగే యాలకులు కూడా, దీంతో పాటుగా బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, మరీ ముద్దగా అయితే రాదండి, కాకపోతే బెల్లం వేసాం కాబట్టి కొంచెం మనకు అతుక్కున్నట్లుగానే ఉంటుంది. ఇలా పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇక్కడ పిండి అయితే చక్కగా వేగిపోతుంది మనకి. పిండి వేగేటప్పుడే మంచి వాసన అయితే తెలుస్తుందండి. ఇక్కడ పిండి అంతా కొంచెం కలర్ మారుతున్నప్పుడే కాచి పెట్టుకున్న పాలన్నా ఇందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇందులోనే బెల్లం పొడి మొత్తం వేసేస్తున్నాను. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చివరిగా ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. మళ్ళీ ఉండలు చేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా కూడా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఆరనిస్తున్నానండి. ఇక్కడైతే వేయించి పెట్టుకున్నదంతా ఆరిపోయిందండి. ఒక్కసారిగా మొత్తం చేత్తోనే కలిపేస్తున్నాను. మీకు ఇలా కలుపుకోవడం వలన బెల్లం ఎక్కడైనా పిండిలో కలవకుండా ఉంటే చక్కగా కలిసిపోతుంది. పాలు అనేది మీ ఆప్షన్ మాత్రమే, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. చూసారు కదా, మీరు ఇందులోకి వేయించి పెట్టుకున్న కిస్మిస్ని అలాగే వేసేసుకొని ఉండలు చుట్టుకోవచ్చు. నేను నెయ్యి వేసాను కాబట్టి చేతికి కొంచెం అంటుతుంది. ఇప్పుడు కావాల్సిన సైజులో నేను ఇట్లా ఉండలు చుట్టుకుంటున్నాను. ఇవి మనకి రవ్వ లడ్డులాగా చక్కగా వారం పాటు కూడా నిలవ ఉంటాయండి. చూసారు కదా, బాలామృతంతో లడ్డు రెసిపీ రెడీ అయిపోయింది. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. నేనైతే బెల్లం వేసాను, మీరు కావాలనుకుంటే కొంచెం పంచదారనే ఎక్కువ వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇందులో కొంచెం పంచదార ఉంటుంది, మీరు కావాలనుకుంటే పంచదారనైనా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పిల్లలకైతే చాలా చాలా హెల్దీ రెసిపీ కూడా. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.